నమస్తే అండి, నమస్తే.
నమస్తే.
That was very nice of you. Very good introduction.
Thank you.
Thank you.
Thank you. అది గుడ్ ఇంట్రడక్షన్ కాదమ్మా, సూటబుల్ ఇంట్రడక్షన్, మీకు కరెక్ట్ ఇంట్రడక్షన్. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ కెరీరు, ఈ ప్రయాణం ఇన్నాళ్ళు, తొలి రోజుల్లో మీ ఎత్తుపల్లాలు, సీరియస్నెస్, ఇలాంటివన్నీ కూడా మీరు హ్యాండిల్ చేసి ఈ రోజున ఈ పాయింట్కి రీచ్ అయ్యారు. రీచ్ అయినప్పుడు మీది ఇన్ జనరల్గా ప్రతి విమెన్కి, అది ఏ రంగమైనా కావచ్చు, కానీ మేల్కి లేని ఛాలెంజెస్ ఉంటాయి ఉమెన్కి.
200%.
మేల్కి ఉండవు ఆ ఛాలెంజెస్, ఫిమేల్స్కి ఎక్కువ ఉంటాయి. ఇటు లైఫ్లోనే ఉంటాయి, అటు కెరీర్లోనే ఉంటాయి. ఎక్కువ ఛాలెంజెస్ మీరు ఏ యాంగిల్లో పర్సనల్ లైఫ్లో చేశారా లేక మీ కెరీర్లో చేశారమ్మా?
ఛాలెంజెస్ అనేది first of all career, life అని నేను సెపరేట్ చేయలేను, because లైఫే is been challenging నాకు from the beginning. I started my career at the age of 16. అప్పటి నుంచి ఈ రోజు దాకా I can proudly tell that I'm self dependent, I'm on my own, I'm what I'm because of that journey. So దాన్ని నేను పర్సనల్, ప్రొఫెషనల్ అని డివైడ్ చేయలేను. It is wholesome for me. ప్రతిదీ it's my life, be it profession, be it personal, be it anything around, it's my life.
అంటే ఇప్పుడు లైఫ్ అంతా ఒకటేనండి. ప్రొఫెషన్కి పర్సనల్ లైఫ్కి పెద్ద డిమార్కేషన్ ఉండదు.
ఉండదు. ఉండదు.
బట్ ఈ రెండు కూడా మ్యూచువల్గా కరస్పాండ్ అవ్వాలి. ఒక దాని ఇంపాక్ట్ ఇంకో దాని మీద పడుతుంటుంది, ఒక దాన్ని ఇంకోటి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటుంది. కెరీర్ పర్సనల్ లైఫ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
పర్సెప్షన్, అది పర్సెప్షన్.
పర్సెప్షన్.
That's perception.
ఎవరి దృక్పథం అంతే.
అంతే. అది మీరు చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ it's all the same. అంటే ఒక రోజులో పొద్దున్న లేస్తున్నాము, జాబ్కి వెళ్తున్నాము, వస్తున్నాము, మన హెల్త్ కేర్ చేస్తున్నాము, మధ్యలో ఏదైనా పర్సనల్ లైఫ్ రిలేటెడ్వి మనం మ్యాటర్స్ మనం చూసుకున్నాం. All these things are you are facing it in one day. అది ఒక్క రోజుగా చూడకుండా ఒక లైఫ్గా చూడండి. It is all the same, you're facing everything. So నాకు అది పెద్ద అది ఇది వేరు, ఇది వేరు, ఇది ఇలా ఉండాలి, అలా ఉండాలి ఏం లేదు. అన్నీ ఒకటే నాకు.
అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా
ఆర్గనైజ్ చేసుకునే విధానంలో ఉంటుంది అంతే. Like how important profession is, how important personal life is, how important your discipline is, how important నాకు included is my health care or ఇలా ప్రతి విషయం, how important are your friends, how important పిల్లలు, how important is family, ఇవన్నీ పుట్ టుగెదర్ నాకు అన్నీ ఒకటే.
దేని రూమ్ దానికి ఉంది, దేని స్పేస్ దానికి ఉంది, దేని టైం దానికి నేను అలాట్ చేస్తాను.
అలాట్ చేస్తున్నారు. కానీ అంటే ఇప్పుడు మీరు ఇందాక మీ మాటల్లోంచి ఒక మాట తీసుకుంటా, నేను ముందు ఇంట్రడక్షన్లో కూడా చెప్పినది, సెల్ఫ్ డిపెండెంట్ పర్సన్ మీరు. అంటే మీరు ఎవరి మీద ఆధారపడో, ఎవరి దగ్గర చేయి జాపో మీ కెరీర్ని సంపాదించుకోలేదు, మీ లైఫ్ని మీరు నడుపుకోలేదు.
లేదండి.
మీ ఏదైనా కూడా సెల్ఫ్ రిలయంట్, స్వయంగా సంపాదించుకున్నది, స్వయంగా ఫేస్ చేసింది.
చాలా.
మొత్తం. రైట్ ఫ్రమ్ మీ 16th year నుంచి తీసుకుంటే, ఎందుకంటే you are very early married in life. So అక్కడి నుంచి తీసుకుంటే ఇన్ జనరల్గా ఒకరి మీద డిపెండ్ అయిన మనుషులకి పెద్ద తేడా ఉండదండి. ఎందుకంటే వాళ్ళకి ఫాల్ బ్యాక్ ఉంటుంది ప్రతి చోట. ఇప్పుడు మీది ఫాల్ బ్యాక్ లేని లైఫ్, మీకు మీరే ఫాల్ బ్యాక్.
అవునండి.
మిమ్మల్ని మీరే వికెట్ కీపర్ లాగా కాసుకుంటుండాలి మిమ్మల్ని మీరే. ఏమండి? అక్కడ ఎక్స్పెరిమెంట్స్ కానీ లేకపోతే అడాప్టేషన్స్ కానీ ఆస్కారం లేదు.
ఆస్కారం ఉండదు. లేదు.
స్టిఫ్ లైఫ్ గడపాలి. అది మీరు ఆ లైఫ్ని ఎంజాయ్ చేశారమ్మా?
ఎంజాయ్ అనడానికి లేదు, నాకు చాయిస్ లేదు. నాకు అంత లగ్జరీ, నేను డిసైడ్ చేసేంత టైం లేదు. నేను ఆలోచించుకునేంత అంత స్పేస్ నాకు లేదు. లైఫ్ అంత స్పేస్ ఇవ్వలేదు నాకు. టప్పా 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 ఒకదాని మీద ఒకటి. సో యాక్చువల్లీ స్పీకింగ్ ఏదైనా జరిగిందంటే కూర్చుని ఏడవడానికి కూడా టైం ఉండేది కాదు, because I had to go further. I can't sit and cry. అదంతా సాల్వ్ చేసుకుని కూర్చుని, ఆహా ఇది దాటొచ్చానా అని ఆలోచించినప్పుడు, అసలు ఎలా దాటాను అన్నప్పుడు maybe there are times maybe I would have ఒక ఎమోషనల్గా నేను I would have vented it out. కానీ ఆ టైంలో నాకు అంత టైం లేదు. I had to be on my toes. అంత స్పేస్ ఇవ్వలా నాకు life.
అసలు
So sit and think about it, no. I had to keep rolling.
Rolling, అదే. ఇంకా ఎవ్రీ మినిట్ మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ వర్క్ లో మీరు ముందుకు వెళ్ళిపోవడమే తప్పితే అరే ఎందుకు ఇలా జరిగింది?
అంతే. ఆహా, ఎందుకు ఇలా జరిగింది, ఓకే అండి. ప్రతి ఒక్కరికి అయ్యయ్యో ఏంటి ఇలా అయిపోయింది అనే థాట్ ఆ టైంకి ఉంటుంది. కానీ ఆ థాట్తో కూర్చునేంత తీరిక, అవకాశం, అంత తీరిక, కూర్చుని ఎవరైనా పోనీ మనకి హెల్ప్గా పక్కన నిలబడతారు అని ఎవరితోటైనా డిస్కస్ చేసేంత స్పేసు అది లేదు నాకు.
అవకాశం.
అంత లగ్జరీ ఇవ్వలేదు.
Luxury of convenience.
Yes, అది లేదు. So I had to face it, అంతే. I had to అది అమాయకత్వంలో, లేకపోతే ఒక అమాయకంగానో, లేకపోతే తెలిసి తెలియకో, లేకపోతే ఒక గైడెన్స్ లేకో, అలా కొన్ని మిస్టేక్స్ జరిగి ఉంటాయి. అది నేను కరెక్ట్ అనుకునే ఆ టైంకి నేను తీసుకున్న decision would have been right. కానీ నా ఏజ్ సరిపోకో, నా ఎక్స్పీరియన్స్ సరిపోకో, లేకపోతే చెప్పడానికి ఎవరు లేకో, అది it would have bombed back.
సో అది అయిన తర్వాత అయ్యో ఇలా అయిపోయిందని అంటే మళ్ళీ నేను కూర్చుని ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదేమంటే నేను తీసుకున్న decision. So I always believed in one thing అండి, ఏ డెసిషన్ అయినా నాకు వీళ్ళ వల్ల నా లైఫ్ ఇలా అయింది, వాళ్ళ వల్ల ఇలా అయింది అనడం వచ్చి లేమ్ ఎక్స్క్యూజెస్. అది అంతకంటే ఇంకా ఎక్స్క్యూజ్ ఏమీ ఉండదు. First we should have life. ఏదైనా ఒక మిస్టేక్ జరిగిందంటే అది నా తప్పు అని యాక్సెప్ట్ చేయగలిగే ఇది ఉంటేనే you can go forward.
Guts ఉండాలండి.
ఉండాలి. అది ఒకరి మీద బ్లేమ్ చేసుకుంటూ నార్సిస్ట్ లాగా if you are trying to excuse yourself and explain others, అది it's a time waste.
సంజాయిషీలు చెప్పుకుంటూ సమాధానాలు
చెప్పుకుంటూ ఒకరికి సమాధానాలు చెప్తూ ఒకరిని కన్విన్స్ చేయడం, because they are not going to, వాళ్ళు వినగలరే కానీ వాళ్ళకి నెక్స్ట్ రోజు వాళ్ళకి వేరే స్టోరీ ఉంటుంది.
మనకేం చేయలేరు.
మనకు అది కాదు, మనది ఈ లైఫ్. అండ్ ఇంకొకటి అండి, my life అనేది is once for everybody.
One chance.
ఇది నాకు ఫస్ట్ లైఫ్, ఇది మీకు ఫస్ట్ లైఫ్. మన ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడికి రాలేదు.
రాలేదు.
చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు, మంచి చేసుకుని ఉండొచ్చు, చెడు చేసుకుని ఉండొచ్చు. ఏదైనా మన లైఫ్ ఇది మన డెసిషన్స్ మీద ఆధారపడింది. మన ఎక్స్పీరియన్స్ తోటి మనం ఓకే, మనం పర్ఫెక్ట్ గాడ్, ఇది 100% అని మనల్ని ఇక్కడికి పంపలా. మనం we came as a baby, ఈ రోజు దాకా ఇక్కడ దాకా వచ్చామంటే మనం లేచి కూర్చున్నాము, పడ్డాము, తన్నులు తిన్నాము, సంతోషంగా ఉన్నాము, లైఫ్లో వచ్చిన ఆపర్చునిటీస్ని వాడుకున్నాము. So it is a package.
It's a package.
It's a package. I feel it's a beautiful thing if you take it right. And I feel any experience is good for you.
Whether bad or good.
మంచైనా చెడైనా experience అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. అప్పుడే ఇవాల్వ్మెంట్ ఉంటుంది, అప్పుడే ఒక మెచ్యూరిటీ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ మనకి ముందు ఆ సిచ్యువేషన్ అది పరిచయం లేకపోతే మనం నెక్స్ట్ ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో తెలియదు.
తెలియదు.
సో ఇంకోసారి అలాంటి ఒక చిన్న సందర్భం వచ్చినా మనకున్న ఎక్స్పీరియన్స్ని మనం వాడుకోవచ్చు. So I feel every experience is good for you. It will make you a better person, it will make you evolve, it will make you more matured.
అంటే మీరు చెప్పేది ప్రతి మాట, మీ నోట్లోంచి వచ్చిన ప్రతి మాట ప్రాక్టికల్గా మీరు లైఫ్ని హ్యాండిల్ చేసి ఈ రోజు వరకు.
చేశాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.